ఫ్రెండ్స్, నెక్స్ట్ జనరేషన్ ఐకూకి సంబంధించినటువంటి గేమింగ్ స్మార్ట్ ఫోన్ మన ముందుకు రాబోతుంది. అదేనండి ఐకూ ఫిఫ్టీన్. అదేనన్నా థర్టీన్ నుంచి డైరెక్ట్ గా ఫిఫ్టీన్కి వెళ్ళిపోయారు అని అంటే ఎస్, చైనీస్ కి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. సో దాంట్లో ఫోర్టీన్ అయితే వీళ్ళు కంప్లీట్లీ స్కిప్ చేసి డైరెక్ట్ గా ఫిఫ్టీన్ తీసుకొని రాబోతున్నారు. దీనిలో మీకు సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ కి సంబంధించినటువంటి OLED display, one forty four hertz screen refresh rate తో రావడం జరుగుతుంది. ఎల్టీపీఓ ప్యానల్ వన్ హెర్ట్జ్ దాకా వెళ్తుంది. Six thousand nits of peak brightness తో పాటు H D R ten, H D R ten content తో పాటు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా మనకి ఇందులో రావడం జరుగుతుంది. Qualcomm Snapdragon eight Elite Gen five processor తో పాటు వీళ్ళకి సంబంధించినటువంటి customize chip Q three chip కూడా రాబోతుంది. మీకు గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్ ఉండటంతో పాటు gaming ray tracing, even frames కూడా మీకు మరింత బెటర్ స్మూత్ గా రావడం జరుగుతుంది. ఈవెన్ కొత్త లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ తోటి వీళ్ళైతే రాబోతున్నారంట. ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ అల్ట్రాకి సంబంధించినటువంటి ర్యామ్, అలాగే U F S four point zero storage తో పాటు వన్ టీబీ వేరియంట్ కూడా మనం ఈసారి చూసే అవకాశం ఉంది. అలాంగ్ విత్ రేర్ అలాగే ఫ్రంట్ అన్నిటిలో కూడా అన్ని ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరాసే. Seven thousand m A H of the battery తో పాటు hundred watts of fast charging technology. అలాగే వైర్లెస్ అయితే వీళ్ళు కాస్ట్ కటింగ్ అంటారు. మేబీ ఈసారి తెస్తారా తేరా అనేది we need to wait and see. ముఖ్యంగా గేమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ బీస్ట్ ఫోన్ అంటాను. If I'm not wrong, దీన్ని సుమారుగా వీళ్ళు యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లో లాంచ్ చేసే అవకాశం ఉంది. ప్రైసింగ్ గురించి, ఫీచర్స్ గురించి మీరేమనుకుంటున్నారు? Let me know, ఖచ్చితంగా కామెంట్ చేయండి.